హలో నమస్తే అండి. ఈరోజు నేను పెద్ద ఉసిరికాయలు మనం సంవత్సరం పొడుగుకి నిలవ పచ్చడి చేసుకుంటాం కదా, దాంతో టెంపరీగా ఒక వారం 10 రోజులు వచ్చే చట్నీ ఎలా చేయాలనేది చూపిస్తాను. దానికి కావాల్సిన పదార్థాలు, చేసే విధానం చూద్దామండి. ఇవి పెద్ద ఉసిరికాయలు. ఇవి వీటితో సంవత్సరం పడుకుని పచ్చడి పెడతారు, అది నల్ల పచ్చడి అంటారు. ఈ ఉసిరికాయలతో మెంతిగా పెట్టుకోవచ్చు, ఈ ఉసిరికాయలతో ఆవకాయ పెట్టుకోవచ్చు, ఈ ఉసిరికాయలతోటి కూర పచ్చడి పెట్టచ్చు. 10 రోజులు నిలవ ఉండే పచ్చడి అది ఎలా చేయాలో చూపిస్తాను. ఈ ఉసిరికాయల్ని ఇలాగా చిన్నగా ముక్కలు తరుక్కోవాలి, గింజలు లేకుండా. దానికి కావాల్సిన పదార్థాలు పోపు, మెంతులు, ఆవాలు, ఇంగువ, ఎండుమిర్చి, కొత్తిమీర, పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, మనం వేయించుకోవడానికి ఆయిల్. మిక్సీ పట్టుకోవాలన్నమాట ఇదంతా మెత్తగా. ముందుగా మూకుడు పెట్టుకుని మనం పోపు వేయించి పక్కకు తీసేసుకుందాం. నూనె వేడెక్కింది. ఇందులో ముందుగా ఎండుమిర్చి వేసేస్తున్నాం. ఇది నేను ఆవకాయ మిరపకాయలు తీసుకున్నాను. ఇది కలర్ వస్తుంది, కమ్మగా ఉంటుంది. పచ్చడి పెట్టుకున్నా కూరల్లో వేసుకున్నా కూడా ఈ కాయలు చాలా బాగుంటాయి. ఇంగువ, ఆవాలు, మెంతులు వేసేస్తున్నాం. ఇవి బాగా ఎర్రగా వేగాలి. ఇవి చిటపటమంటున్నాయి కదా, వేగిపోయాయి. ఇవి ఒక ప్లేట్లోకి తీసేసుకుంటాను. పోపు తీసేసుకున్నాను. ఇందులో కొద్దిగా నూనె వేసి పచ్చట్లో పైన వేసుకోవడానికి అన్నమాట. ఇది పచ్చడి అంతా రెడీ అయిపోయాక పైన వేసి పోపు, ఇది చెప్పడం మర్చిపోయాను. ఇందులో ఆవాలు, మెంతులు, కొద్దిగా ఇంగువ పొడి వేస్తున్నాను. ఇందులో బాగా చిటపటమనేలాగా వేయించుకోవాలి. ఇది వేగిపోయింది. ఇది కూడా ఒక బౌల్లోకి తీసేస్తాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా నూనె వేసి ఉసిరికాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. కొంచెం పచ్చడికి నూనె ఎక్కువే పడుతుంది. ఆ నూనెలో మనం తరిగి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసేసుకుందాం. ఒకసారి బాగా కలిపేసుకుని ముక్కల్ని మూత పెట్టి మగ్గనివ్వాలి. కొంచెం వేగాలి, మరీ నల్లగా వేగక్కర్లేదు. ముక్క చిటికితే చిటికీలో ఉంటే సరిపోతుంది. ఇందులో కాసేపు మూత పెట్టేద్దాం. ఒకసారి కలుపుదాం. ఇందులో మనం తీసుకున్న పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవి కూడా వేయించేస్తే ఒకసారి మూత పెడదాం. మూత తీసి ఇలా వేగడం సరిపోతుంది. ఇది తీసి చల్లారబెట్టుకోవాలి.
ఇది చల్లారాలి. ఈలోపు మనం వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి, ఆవాలు, మెంతులు, ఇంగువ ఇది మిక్సీ పట్టుకోవాలి. దీంట్లో తగినంత ఉప్పు, పసుపు. ఇందులో ఉప్పు. ఉసిరికాయలు పులుపుగానే ఉంటాయి కాబట్టి ఇది బండ పచ్చడిలా చేస్తున్నాం కాబట్టి దీంట్లో ఇంకా పులుపు ఏం వేయనవసరం లేదు. పసుపు. ఇది బాగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా సరిపోతుంది. ముక్కలు చల్లారాయి. ఇందులో కొద్ది కొద్దిగా వేసుకుని కచ్చపిచ్చగా కొట్టుకోవాలి. ఇలా ఆడేసుకుని మనం వేయించి పెట్టుకు చల్లారిన ఉసిరికాయలు ఇలాగా మెత్తగా ఆడేసుకోవాలి. పచ్చిమిర్చిని కచ్చపచ్చగా ఆడాలి. పోపు మనం ముందుగా వేయించుకున్న పోపుని ఇలాగా అది కూడా బరకగానే ఆడుకోవాలి. మనం వేయించి పెట్టించుకున్న పోపుని కూడా ఈ నూనెని కూడా ఇందులో పోసేసి మొత్తాన్ని కలిపేసుకోవాలి. ఇందులో మనం ఎక్కడ తడి తగలలేదు, దీనికి ఎక్కడ తడపలేదు, తడి పదార్థం లేదు కాబట్టి ఇది నిలవ ఉంటుంది. మొత్తం పచ్చడిని కలిపేసుకుని ఇది ఒక సీసాలో స్టోర్ చేసుకోవాలి. ఇలా అన్ని మిక్స్ చేస్తే పచ్చడి స్ట్రక్చర్ ఇలా వచ్చింది. ఆ పోపు, నూనె అన్నీ కలిపేసుకున్నాను. ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకుంటే ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సీసాలో పెట్టి మీకు ఎన్ని రోజులైనా బాగుంటుంది. బయట ఉంటే కనీసం వారం 10 రోజులు అయితే ఖచ్చితంగా ఉంటుంది. మనం గాజు సీసాలోకి పచ్చడి తీసేసుకున్నాం కదా, ఇందులో ప్లాస్టిక్ స్పూన్ పెట్టుకోవాలి, స్టీల్ది పెట్టకూడదు. ప్లాస్టిక్ కూడా వద్దనుకుంటే అవాయిడ్ చేసి ఎప్పటికప్పుడు చెంచా తీసుకుని వేసుకోవడం. ఎంతో రుచికరమైన పెద్ద ఉసిరికాయ పచ్చడి ఇది. మనం నల్ల పచ్చడి ఇష్టం లేకపోతే కనుక ఇలాగా చేసుకోవచ్చు. ఉసిరికాయ పచ్చడిని ఇలాగా రోటి పచ్చడిలాగా ఇలాగా చేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. దీన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే చాలా రోజులు వస్తుంది. బయటే ఉంచుదాం అంటే కనుక వారం 10 రోజుల కంటే ఉండదు. ఇది మా పెద్ద అక్కయ్య చెప్పింది, అది చేసింది నేను వెళ్ళినప్పుడు చాలా టేస్టీగా ఉంది. నేను కూడా ట్రై చేశాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you so much friends.